నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ బుద్ధభవన్లో త్రిపీఠిక పఠోత్సవోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాల్లో వివిధ దేశాల నుంచి నూట ఎనిమిది మంది బౌద్ధ భిక్షువులు పాల్గొన్నారు. Mahabodhi society, life of Buddhadharma foundation, Telangana పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఈ త్రిపీఠక పఠనోత్సవాలు నిర్వహిస్తున్నారు. బుద్ధుని పాదుకలకు ప్రత్యేక పూజలు చేసిన బౌద్ధ భిక్షువులు ధ్యాన మందిరంలో త్రిపీఠిక పఠనం ప్రారంభించారు. ఆచార్య నాగార్జునుడు నడయాడిన నేలను బౌద్ధ భిక్షువులు త్రిపీఠిక పఠనాన్ని ఎంచుకోవడం సంతోషంగా ఉందని పురావస్తు పరిశోధకులు శివనాగిరెడ్డి పేర్కొన్నారు.
బుద్ధుడు ప్రవచించినటువంటి సూత్రాల్ని సూత్రపిటకమని, బౌద్ధ భిక్షువులకు నియమావళిని ఆయన ఉపదేశించాడు, దాన్ని వినయ పిటకమని, ఆయన బోధించినటువంటి సూత్రాల్లో ఉన్న మనోవైజ్ఞానిక విశేషాలన్నింటినీ కలిపి అభిధమ్మ పిటకమని, ఇలా సూత్రపిటకం, వినయ పిటకం, అభిధమ్మ పిటకం ఈ మూడింటిని కలిపి త్రిపిటకాలు అంటారు. బుద్ధుని యొక్క వచనం ప్రపంచ మానవాళికి ఇంకా జీవరాశులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఆ త్రిపిటక సారాన్ని పఠించి ఈ తరానికి ఎప్పటికప్పుడు తెలియజేయటానికి ఉద్దేశించిందే ఈ అంతర్జాతీయ త్రిపిటక పఠనోత్సవం. ఇక్కడ అయిన తర్వాత తొమ్మిదవ తేదీన సికింద్రాబాద్లోని మహాబోధి బుద్ధ విహారాలో జరగబోతోంది.